నమస్తే, welcome to swecha T V. Vemulawada నియోజకవర్గంలో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో లోటత్తు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. గ్రామంలోని చెరువులు, కుంటలు జలకాలను సంతరించుకున్నాయి. కల్వర్ట్లన్నీ పొంగి పొర్లుతున్నాయి. అయితే రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు లేక విలవిలబోతుంది. క్యూ లైన్లన్నీ నిర్మానుషంగా మారాయి. Vemulawada నియోజకవర్గంలో ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ సెలవులు ప్రకటించారు. ప్రజలు అవసరమైతే తప్ప ఇండ్ల నుండి బయటకు రావద్దని ఆదేశించారు. జిల్లాలోని వివిధ శాఖల అధికారులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని, వరద, వర్షం ప్రభావిత ప్రజలకు సద్వినియోగం చేసుకోవాలన్నారు. జిల్లా ప్రజలకు అందుబాటులో control room toll free number ఒకటి ఎనిమిది సున్నా సున్నా రెండు మూడు మూడు ఒకటి నాలుగు తొమ్మిది ఐదు, control room WhatsApp cell number తొమ్మిది మూడు తొమ్మిది ఎనిమిది ఆరు ఎనిమిది నాలుగు రెండు నాలుగు సున్నా నెంబర్ల ద్వారా అధికారులు అందుబాటులో ఉంటారని కలెక్టర్ తెలిపారు.